హలో గైస్, ఇవి ముంజికాయలు లాస్ట్ టైం చూపించా కదా, ఈసారి కూడా తీసుకున్నాను. వాళ్ళు ఇలా ఓపెన్ చేసి ఇచ్చారు నాకు. నాకు ఇది చూసాక ఒక ఐడియా వచ్చింది, దీన్ని నేనే కట్ చేసి ఒక లాస్ట్ టైం బండి అని మాట్లాడుకున్నాగా అది చేద్దామని. ఇప్పుడు రిమూవ్ చేస్తున్నా, చూపిస్తాను మీకు. కట్ చేయడం ఇవి రిమూవ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అంటే ఇది చిన్నదాంతో నేను ట్రై చేస్తున్నా, మామూలుగా అయితే అవి ఉంటాయి కదా, దాంతో కట్ చేసుకోవాలి. సో ఇవి యాక్చువల్లీ కొడవలతో కోసుకోవాలి, కానీ నా దగ్గర కొడవలు లేదు కదా, అందుకని చెప్పి నా దగ్గర ఒక నైఫ్ ఉంది, దాంతో కట్ చేసా. మీరైతే మంచిగా షార్ప్గా ఉన్న కొడవళ్ళు కానీ పెద్ద పెద్ద నైఫ్లు కానీ వాడండి, ఎందుకంటే నాకు కట్ చేసేటప్పుడు ధూళి తీరిపోయింది అనమాట. కాకపోతే ఆ లోపల కొంచెం ఇలా కనిపించినప్పుడు కొంచెం సాటిస్ఫైడ్ అయ్యాను అనమాట. ముంజికాయ కనిపిస్తుంది కదా, అందుకని కొంచెం ఓకే అని అనిపించింది. కానీ చాలా టైం పట్టింది కట్ చేయడానికి. వీడియో మాత్రం మీకు ఫోర్ మినిట్సే ఉంది, కానీ నాకు ఇది ఆల్మోస్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ తీసుకుంది. బట్ ఓకే, మళ్ళీ అప్పట్లో ఊర్లో చిన్నగా ఉన్నప్పుడు నాకు మా మమ్మీ వాళ్ళు లేకపోతే మా చుట్టాలు కట్ చేసి ఇచ్చినవి అన్నీ గుర్తొస్తున్నాయి. నేను ఇక్కడ నార్మల్ కర్రలతో చేశాను, కానీ ఊర్లో అయితే తాటాకు మట్టలు, కొబ్బరి చెట్టు మట్టలు ఉంటాయి కదా, వాటితో నీట్గా చేసేవాళ్ళు బండ్లు. మీరు ఎవరైనా విలేజెస్లో ఉంటే లేకపోతే విలేజెస్లో మీకు రిలేటివ్స్ ఉంటే తప్పకుండా వెళ్ళండి, ముంజకాయలు తినండి, ఈ ఈ ముంజకాయలతో వెహికల్ చేయించుకోండి. నాకు ఇక్కడ కామెంట్ చేయండి. నా ఫ్రెండ్ అయితే ఎందుకే అంత కష్టపడుతున్నావు, ఊరికే మొత్తం ఆయన దగ్గర కట్ చేయించుకొని వీడియోలో పెట్టొచ్చుగా అన్నగా నేను కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా అలా అయిపోయాక ఆ ముంజకి ఇలా హోల్ పెడితే మనకు వాటర్ వస్తుంది. అప్పుడు వాటిలో ఏంటంటే మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు మొత్తం మీద పోసుకుంటామని దాని పైన దాన్ని ఏదో అంటారు, దానిలో పోసిచ్చేవాళ్ళు. ఇంకా మేము అలా తాగేవాళ్ళమి. ఇంకా పెద్ద అయ్యాక మనమే తినడానికి వచ్చింది కాబట్టి ఇట్లా ఏళ్ళతోనే గుచ్చుకొని తినేవాళ్ళం. ఈ సిటీస్లో అంతా వాళ్ళకి తినడం రాకో లేకపోతే ఫ్యాషనో తెలియదు, కానీ మొత్తం ఇలా తోడించుకొని ముంజలు ఇంటికి తెచ్చుకొని తింటారు. నాకైతే ఇలా కాయ ఇలా తోడుకొని తింటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఓకే తిన్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంక ఈరోజైతే ఆ ఫీలింగ్ వచ్చింది. నేనేమో ఇది తిన్నా, నా ఫ్రెండ్ ఏమో తోడించుకున్న ముంజలు తినింది. మరి తన సాటిస్ఫాక్షన్ ఏందో నాకు తెలీదు. మీరు వీటిని తింటే ఆర్ఎల్స్ పల్లెటూరులో ఉంటే మీరు ఎలా తినేవాళ్ళో కామెంట్ చేయండి. అంటే లేతవైతే ఇలా తినేయచ్చు, గట్టివైతే మనం ఏలుతో తీయలేం కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా తోడిస్తారనమాట కొడవలతో. ఇంక ఇక్కడ నేను తినేసాను కంప్లీట్గా. తిన్న తర్వాత మన మెయిన్ కాన్సెప్ట్ మన బండి కదా, ఇంక ఇప్పుడు ఆ కాయలతో ఎట్లా బండి చేయాలనేది చూపిస్తున్నా మీకు. దానికి కావాల్సిన కర్రలు కూడా తీసుకున్నాను. ఇక్కడ వెతికి వెతికి పీజీ దగ్గర ఏవో రెండు దొరికితే అవి తెచ్చుకున్నాను.
ఇక్కడ ఏంటంటే మీరైతే రెండు ఈక్వల్ సైజులో ఉన్న కాయలు తీసుకోండి. నాకేమో ఒకటి అంకుల్తో కొట్టించుకున్నది, ఇంకోటేమో నేను ప్రిపేర్ చేసుకున్నా కదా, అన్ఈవెన్గా వచ్చింది. అదే మనమే రెండు నీట్గా కట్ చేసుకుంటే ఏంటంటే ఈక్వల్ లెవెల్లో ఉంటాయి, మనం బండి నడిపేటప్పుడు కూడా అది మంచిగా వెళ్తుంది. ఇంకేంటంటే ఇక్కడ మనకి ముంజికాయ మధ్యలో ఉంటుంది కదా, ఆ పార్ట్లో హోల్ పెట్టేసుకోండి రెండిటికి. చిన్న కర్ర ఒకటి రెండిటికి కలిపి ఇన్సర్ట్ చేసుకోవాలి. లేత ముంజికాయలు ఉంటాయి కదా, వాటితైతే ఇంకా ఈజీగా వస్తుంది. నేను ఇతని దగ్గర తీసుకున్నది అంటే నాకు పైన కొంచెం గట్టిగానే అనిపించింది, కానీ లోపల ముంజలు మాత్రం లేతగా ఉన్నాయి, అందుకే నాకు ఎక్కువ టైం పట్టింది. ఇంక ఇప్పుడు ఇలా గుచ్చేసుకున్నాం కదా, ఇంకొక దానికి కూడా అలానే చేసేసుకొని ఆ రెండు దిగేలాగా మనం పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అదే చూపిస్తాను. రెండిటికి హోల్స్ చేసేసుకొని రెండు ఉన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే రెండిటికి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇలా ఉంది అవుట్పుట్.
ఫైనల్గా ఇలా తయారు చేసేసుకున్నాను నా వీల్స్. ఇప్పుడు ఈ స్టిక్ని యూజ్ చేసుకుని ఎట్లా డ్రైవ్ చేయాలో నా వెహికల్ చూపిస్తాను.
ఫైనల్గా నా బండి అయిపోయింది, నేను డ్రైవ్ చేసేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా లిఫ్ట్ కావాలంటే ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ట్రాఫిక్ ఉంటే నా బండిలో వెళ్ళిపోండి, ఓకేనా? ఇంకా మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ చేసేయండి. Thank you for watching.